అట్లాగే యాదన్న గారు యాదన్న నువ్వు కన్నీళ్ళు పెట్టుకున్నావు అది మంచిది కాదు ఎందుకంటే ఏడిపియాలి కానీ మనం ఏడవద్దు ఏడిపియాలి నువ్వు కాంగ్రెస్లో ఏడిపియాలి తప్పకుండా టైం వచ్చినప్పుడు అది కూడా చేద్దాం అట్లాగే మా వెంకటేశ్వర రెడ్డి గారు నాగేంద్ర గౌడ్ గారు అబ్దుల్ ముఖీ చందా గారు వేదిక పైనన్న అన్న దేవుని ఇరవై వెళ్ళి నుంచి వచ్చిన శ్యామలయ్య గారు అట్లాగే జంగయ్య గారు ఇంకా దబీల్పూర్ నుంచి మహేశ్వరం నియోజకవర్గం దబీల్పూర్ నుంచి వచ్చిన బీజేపీ సోదరులు మా అక్క నేతృత్వంలో వచ్చిన వారికి పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరిన నమస్కారం మనము గత పదేళ్ళుగా కే తెల్ కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఒక తదేక దీక్షలాగా ఎందుకంటే మనం కష్టపడి సాధించిన రాష్ట్రం కాబట్టి కష్టపడి తెచ్చిన రాష్ట్రం కాబట్టి ప్రజలు పోరాటాలతో త్యాగాలతో సాధించుకున్న రాష్ట్రం కాబట్టి ఇష్టంతో పనిచేసినాం తప్ప మనం ఏదో మేరబాని కోసం చేయలేదు ఒక్కొక్క రంగాన్ని కేసీఆర్ గారు సొంత ఇల్లు ఎట్లా అయితే చక్కదిద్దుతారో అట్లా ఒక్కొక్క రంగాన్ని చక్కదిద్దుతూ వచ్చినారు మీకు గుర్తుండాలి ఎందుకంటే ఇవాళ మనుషులకి మనకు ఒక వరం ఉంది ఒక శాపం కూడా ఉంది దాని పేరు మతిమరుపు అప్పుడప్పుడు మతిమరుపు అనేది ఒక రకంగా మంచిది ఒక రకంగా చెడ్డది మంచిది ఎప్పుడు మన వాళ్ళు ఎవరైనా బాధ దగ్గర వాళ్ళు పోయినప్పుడు లేకపోతే ఏదైనా బాధ కలిగినప్పుడు మర్చిపోవాలంటే టైం పడుతుంది మరి మర్చిపోతేనే మనిషి ముందుకు పోగలుగుతాడు అప్పుడు అది మంచిది కానీ చెడ్డది ఎప్పుడు అంటే మరి చేసిన మంచిని కూడా చూసిన మంచిని చేసిన మంచిని కూడా మర్చిపోయే పరిస్థితి కూడా వస్తుంది ఒకసారి గుర్తెచ్చుకోవాలి అందుకే రెండు వేల పద్నాలుగుకు పూర్వం హైదరాబాద్ మహానగరంలో మన రాజేంద్ర నగర్లో కావచ్చు మన మహానగరంలో కావచ్చు కరెంటు పరిస్థితి ఏంది ఒక్కసారి గుర్తెచ్చుకోండి ఏ అపార్ట్మెంట్కి పోయినా ఏ ఇంటికి పోయినా జనరేటర్లు ఇన్వర్టర్లు లేని పరిస్థితి ఆనాడు గుర్తు గుర్తెచ్చుకోండి వారంలో మూడు రోజులు పరిశ్రమలకు పవర్ హాలిడేలు రోజుకి ఆరు నుంచి తొమ్మిది గంటలు కరెంటు కోతలు అది గ్రామాల్లోనే కాదు హైదరాబాద్తో సహా అన్ని అన్ని చోట్ల కరెంటు కోతలు కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కేవలం ఆరు నుంచి తొమ్మిది నెలల్లో బ్రహ్మాండంగా కరెంటు సమస్యను పరిష్కారం చేసి అరవై సంవత్సరాల్లో పరిష్కారం కాని సమస్యను ఆరు నుంచి తొమ్మిది నెలల్లో పరిష్కారం చేసిన నాయకుడు కేసీఆర్ గారు మంచినీళ్ళ విషయమే తీసుకుంటే ఎస్ గతంలో కొంత ప్రయత్నాలు జరిగినాయి కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే రాష్ట్ర వ్యాప్తంగా ఒక మారుమూల పల్లె కావచ్చు తాండా కావచ్చు గిరిజనగూడెం కావచ్చు లేదా విశ్వనగరం హైదరాబాద్ కావచ్చు మంచినీళ్ళ సమస్యను తొంభై నుంచి తొంభై ఐదు శాతం మనం దాన్ని కూడా పరిష్కారం చేసుకోగలిగినాం అట్లాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్లానింగ్తో విజన్తో వాళ్ళ బహుశా భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా తెలంగాణలో ఉన్నలాంటి గ్రామాలు లేవు ప్రతి గ్రామంలో ఒక ట్రాక్టరు ప్రతి గ్రామంలో ఒక ట్యాంకరు ప్రతి గ్రామంలో ఒక వైకుంఠ ధామం ఒక డంపింగ్ యార్డు ఈ రకంగా ప్రతి గ్రామంలో ఒక పల్లె ప్రకృతి వనం ఇంటింటికి నల్ల నీళ్ళు ప్రతి గ్రామంలో చెట్లు హరితహారం పేరిట ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళిక ప్రకారం ఒక ఇల్లు కడితే సొంత పని చేసుకుంటే ఎంత శ్రద్ధగా చేసుకుంటామో అంత శ్రద్ధగా పదేళ్ళు పనిచేసినాం ఆ క్రమంలోనే రాజేంద్ర నగర్లో ఇప్పుడే తమ్ముడు కార్తిక్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఎన్నో పనులు చేసినాం ఎవరి కోసమో చేయలేదు ఓట్ల కోసమో గెలుపు కోసమో ప్రకాష్ గౌడ్ కోసమో చేయలేదు పని చేసింది ప్రజల కోసం మన రాష్ట్రం కోసం మన ప్రాంతం బాగుండాలన్న ప్రేమతో చేసినాం అది గండిపేటలో పార్కును బాగా చేసుకునేది కావచ్చు అట్లాగే ఆ సైకిల్ ట్రాక్ ఏదైతే ఈరోజు భారతదేశంలోనే చర్చనీయాంశంగా మారిన ఆ సైకిల్ ట్రాక్ కావచ్చు లేదా మీకు గుర్తుండాలి కరోనా సమయంలో దేశంలో కార్మికులందరూ పారిపోయినారు ఎక్కడికక్కడ బిల్డింగ్లు అన్నీ ఆగిపోయినాయి ఆ టైంలో కూడా పట్టుబట్టి కార్మికులు ఆరోజు కరోనాకు భయపడుతుంటే కూడా లేబర్ క్యాంపులకు పోయి వాళ్ళని బతిమిలాడి దండం పెట్టి అయ్యా మీరు పోవద్దు ఇక్కడనే ఉండాలని రిక్వెస్ట్ చేసి హైదరాబాదులో కొత్తగా దాదాపు నలభై లింక్ రోడ్లు ఏర్పాటు చేసిన ఘనత మన కేసీఆర్ గారి నాయకత్వాన్ని అట్లా అట్లా పనిచేసినాం మనం ఎందుకంటే ఎంతసేపు ఎన్నికలు ఓడుడు గెలుసుడు అధికారము ప్రతిపక్షము ఇది కాదు అధికారం ఇచ్చినప్పుడు నువ్వేం చేసినావు అన్నది లెక్క అధికారం ప్రజలు ఇస్తే ఏం చేసినావు నువ్వు అనేది ప్రజలు గుర్తుపెట్టుకుంటారు ఇలా కేసీఆర్ గారు ప్రజలకి కనబడక ఎక్కువగా ప్రజల్లో తిరగక అంటే ఒకటి రెండు సందర్భాల్లో వచ్చినారు సారు కానీ ఎక్కువ తిరగలేదు రెండేళ్ళు అయింది ఓడిపోయిన తర్వాత కానీ ఎంత మిస్ అవుతున్నారు కేసీఆర్ గారిని ప్రజలు అనేది వాళ్ళ మీరు ఎక్కడ సోషల్ మీడియాలో చూసినా మీకు కనబడుతుంది ఒక్కసారి కేసీఆర్ గారు కనబడితే ధైర్యం వస్తుంది ఒక్కసారి కేసీఆర్ గారు మాట్లాడితే ధైర్యం వస్తుంది అనే పరిస్థితి ఎందుకు ఎందుకు గుర్తొస్తున్నారు కేసీఆర్ అంటే ఆయన చేసిన పనులు ఆయన చేసిన మంచి ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఇప్పుడు తమ్ముడు ఒక మాట అన్నాడు కార్తిక్ కేసీఆర్ గారు ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో ఆనాడు బాధ్యత తీసుకున్నప్పుడు ఈ రాష్ట్రంలో భూముల విలువ ఎంత ఆయన దిగిపోయిన నాడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మరి మన సంపద ఎంత భూముల విలువ ఎంత ఆనాడు ఒక్కొక్క చోట నేను హైదరాబాద్ గురించి మాట్లాడలేదు ఎక్కడో ఆదిలాబాద్ కావచ్చు అలంపూర్ కావచ్చు కోదాడ కావచ్చు నారాయణఖేడ్ కావచ్చు మారుమూల ప్రాంతాలు కావచ్చు అక్కడ కూడా ఐదు లక్షల రూపాయలు విలువ ఉన్న ఎకరం ఉన్న పొలం కేసీఆర్ వచ్చిన తర్వాత కరెంట్ ఇచ్చి నీళ్ళు ఇచ్చి వ్యవసాయం బాగయ్యి అద్భుతమైన పథకాలు తీసుకొస్తే ఐదు లక్షల ఎకరం ఉన్న పొలం దాదాపు యాభై లక్షలైంది ఇరవై ఐదు లక్షలైంది ముప్పై లక్షలైంది ప్రజల సంపద పెరిగింది ఏమైంది దానివల్ల సంపద పెరిగితే ధైర్యం వచ్చింది ఒక నాలుగు ఎకరాలుంటే ఒక పెద్ద మనిషికి ఒక రైతుకి నాకు కోటి రూపాయలు ఉన్నట్టుగా ఫీల్ అయ్యిండు నాకేమన్నా అయితే నా కుటుంబం రోడ్డు మీద పడదు నా కుటుంబానికి నా భార్య పిల్లలకు డోక లేదు మంచిగుంటారు వాళ్ళు కొడుకు ఏదైనా వ్యాపారం పెట్టుకుంటే ఒక ఎకరం మమ్మీ పైసలు ఇస్తా బిడ్డ పెళ్ళైతే ఒక దగ్గర మమ్మీ చేస్తా ఈ ధైర్యం ఉండేది సంపద పెరిగింది ప్రజలది విశ్వాసం పెరిగింది నమ్మకం పెరిగింది ధీమా పెరిగింది మరి ఈరోజు ఏమైంది రెండేళ్లల్లో ఎట్లా ఉంది పరిస్థితి నాకంటే బాగా మీకే తెలుసు వాళ్ళ మార్కెట్లో డబ్బులు లేవు ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ రాష్ట్రం మొత్తంలో ఈరోజు పరిస్థితి ఏంది ఎక్కడికక్కడ రియల్ ఎస్టేట్ స్తంభించిపోయిన పరిస్థితి ముఖ్యమంత్రి గారికి నేను ఇట్లా మాట్లాడితే ఇబ్బంది అనిపించవచ్చు వాస్తవాలు చెప్తే వాళ్ళకి ఇబ్బంది అనిపించవచ్చు ఎందుకంటే అలవిగాని హామీలు ఇచ్చి అడ్డమైన అబద్ధాలు చెప్పి ఇవాళ ప్రజల్ని మోసం చేసి అధికారంలో కూర్చున్నారు ప్రజలకి అరిచేతిలో వైకుంఠం చూపెట్టినారు ఏమన్నారు కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తున్నారు కదా ఆడపిల్లలు పెళ్లి చేసుకుంటే నేను దాని మీదకెళ్ళి తులం బంగారం ఇస్తా అన్నాడు ఇచ్చిండా మరి బంగారం నేను ఆ రోజే చెప్పిన ఇది బంగారం ఇచ్చే బ్యాచ్ కాదు పుస్తల తాడు ఎత్తుకపోయే బ్యాచ్ అని చెప్పినా మనోళ్ళు హైదరాబాద్ వాళ్ళు విన్నారు ఊర్లల్లో ఆగమైంది ఏమైంది ఆఖరికి ఈరోజు నిజంగానే ఎక్కడికక్కడ తాకట్టు పెట్టి ఆస్తులు తాకట్టు పెట్టి పేపర్లు పెట్టి అప్పులు తెచ్చుకునే పరిస్థితి బంగారం ఏమైనా ఉంటే కుదెట్టే పరిస్థితి ఇలా మళ్ళొకసారి ఆ పరిస్థితి వచ్చింది రేవంత్ రెడ్డి గారు కాకపోతే నిజాయితీ గల్లోడు ఆయన సార్ నిజాయితీ గల్ల మోసగాడు ఆయన నిజం చెప్పిండు వెనకటి రోజులు మళ్ళీ తెస్తా అని చెప్పిండు నిజంగానే తెచ్చిండు వెనకటి రోజులు అలా ఎట్లుండే మళ్ళీ కరెంటు కొత్తలు మళ్ళీ యూరియా కోసం లైన్లు మళ్ళా రోడ్డు మీద దొమ్మీలు అవన్నీ మళ్ళీ వచ్చినాయి ఆయన నిజాయితీగానే చెప్పిండు ఇంకోటి ఆయన ఏం చెప్పిండు మీకు ఆదికుండాలా పాపం ప్రజలు మోసగాళ్ళనే నమ్ముతారు మోసం చేసేటోళ్ళనే నమ్ముతారు అని చెప్పిండు నిజంగానే మోసం చేసిండు ఆరు గ్యారంటీలు అని గ్యారెడీ చేసిండు ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారంటీలు మా రాహుల్ గాంధీ చెప్తున్నాడు మా సోనియా గాంధీ చెప్తున్నది అని రాహుల్ గాంధీ మీద ఒట్టు పెట్టిండు సోనియా గాంధీ మీద ఒట్టు పెట్టిండు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిండు ఇంత ఇంతమంది మీద ఒట్లు పెడితే నిజంగానే జనం నమ్మిండు ఏమన్నాడు కేసీఆర్ గారు అయితే ముసలవ్వకి ఇస్తున్నాడు లేదా ముసల ఇస్తున్నాడు రెండు వేల పెన్షన్ నేను ఇద్దరికి ఇస్తా నాలుగు వేల పెన్షన్ ఇస్తా డబల్ ఇస్తా ఇద్దరికి ఇస్తా అన్నాడు ఆఖరికా ముసలో కూడా మోసం చేసి నాలుగు వేల పెన్షన్ దేవుడెరువు ఆ రెండు వేల పెన్షన్ కూడా రెండు నెలలకు కొట్టిండు అవకాశం ఉంటాడు ఇక రైతు బంధు తగ్గ తమ్ముడు ఎవరు అంటున్నాడు పక్క నుంచి భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత రైతు దగ్గరికి వెళ్ళి తీసుకున్నాడు తప్ప తీసుకున్న ప్రభుత్వమే తప్ప ఇచ్చినవాడేవాడు లేడు మొట్టమొదటిసారి డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో వేసిన నాయకుడు కేసీఆర్ నేను ఇంకొక మాట కూడా ఇక్కడ చెప్తా చాలాసార్లు నేను చూస్తూ ఉంటాను ఈ అగ్రవర్ణాలు సోకాళ్ళ అగ్రవర్ణాలు కొన్ని ఉంటాయి రెడ్డిలు అంటే బ్రాహ్మలు అంటే వైశ్యులు అంటే అంటే కమ్మాస్ అంటే రాజులు అంటే ఉంటారు తెలంగాణలో ఐదారు కులాలు ఉంటాయి వాళ్ళు ఎప్పుడు అడుగులుగుతూ ఉంటారు మాకేం ఒరిగింది ప్రభుత్వం నుంచి మాకేం వచ్చింది మాకేమైనా వచ్చిందా ప్రభుత్వం నుంచి అని మాట్లాడుతుంటారు నిజంగా ఫస్ట్ టైం అగ్రవర్ణాల్లో ఉండే పేదవాళ్ళకు కూడా అగ్రవర్ణాల్లో ఉండే వ్యవసాయదారులకు కూడా ఏదన్నా ప్రభుత్వం ఇప్పటిదాకా మేలు చేసింది అంటే అది కేవలం కేసీఆర్ గారు రైతు బంధు లాంటి పథకం ద్వారా మొట్టమొదటిసారి మేలు జరిగింది బీసీ ఎస్సీ ఎస్టీ అన్ని వర్గాలతో పాటు పేదలు ఏ వర్గంలో ఉన్నా వారికి మేలు చేయాలన్న సంకల్పం కేసీఆర్ గారిది అటువంటిది రైతుబంధు కేసీఆర్ పెడితే టింగు టింగుమని నాటేసే కాలానికి డబ్బులు పడేది ఫోన్లు టింగ్ టింగ్ అని మోగుతుండేది మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు డైలాగులు కొట్టినారు పదివేలు ఏందయ్యా పదిహేను వేలు ఇస్తా అన్నాడు కేసీఆర్ గారు రెండు పంటలకు ఇస్తే నేను మూడు పంటలకు ఇస్తా అన్నాడు కేసీఆర్ గారు భూ యజమానులకు ఇస్తున్నాడు నేను కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నాడు రైతు కూలీలకు కూడా డబ్బులు ఇస్తా అన్నాడు ఇలా రాష్ట్రంలో ఉండే రైతన్నలు ఆలోచించాలి ఎవరినైతే నమ్మి మీరు ఓటేసినారో వచ్చిందా పదిహేను వేలు వచ్చిందా రైతు బంధు రాలేదు కౌలుదారులకు వచ్చిందా రైతు బంధు రైతు కూలీలకు వచ్చిందా ఆత్మీయ భరోసా రాలేదు ఏమన్నంటే ముఖ్యమంత్రి ఒకటే నేర్చుకున్నాడు నాలుగు వేల పెన్షన్ ఏంది రెండు వేల పెన్షన్ చేసి నాలుగు వేలు చేస్తా అన్న కదా ఏది అంటే ఇ ఆయనకు వచ్చింది ఒకటే ఒక భాష ఇంగ్లీషు రాదు తెలుగు రాదు హిందీ రాదు బూతులు వచ్చు కేవలం బూతుల భాష పోనీ తెలుగు అయినా చక్కకు వస్తుందా అంటే తెలుగు కూడా చక్కగా రాదు బూతులు మాత్రం వచ్చు నువ్వు గట్టిగడిగినావు అనుకో ఏమైనా నాలుగు వేల పెన్షన్ అంటే నీ లాగులో తొండలు తొండలిడుస్తా రెండు వేల ఐదు వందలు ఏదయా బాబు నువ్వు కదా అంటే నీ గుడ్లు వీకి గోటీలాడతా రైతు రైతు ఇస్తా అంటే కదా ఏమైందా స్వామి అంటే నీ పేగులు తీసి మెడలు వేసుకుంటా ఇంకో డైలాగ్ నేర్చుకున్నాడు పండవెట్టు తొక్కుతాను నిజంగానే పండవెట్టి తొక్కుతున్నాడు కరెక్టే ఎవరిని తొక్కుతున్నాడు మొత్తం రియల్ ఎస్టేట్ను వండబెట్టిండు మొత్తం మీ రంగారెడ్డిలో దొక్కుతున్నాడు ఇది వాస్తవం రియల్ ఎస్టేట్ను పండబెట్టిండు తొక్కుడు దొక్కుతున్నాడు రెండేళ్ళకెళ్ళి ఆ తొక్కుడు ఊరు ఊరూరా ఉండే పిల్లగాళ్ళు రంగారెడ్డిలో రియల్ ఎస్టేట్ అంటే ఒక భూ యజమానులే కాదు కదా కొనుక్కుంటోళ్ళు అమ్ముకుంటోళ్లే కాదు కదా దాని చుట్టూ ఆధారపడ్డ వ్యవస్థ ఉంటుంది ప్రతి ఊర్లే పిల్లలు ఎంతమంది కొనుక్కున్నారు ఫార్చునర్లు ఎంతమంది కొనుక్కున్నారు కార్లు రియల్ ఎస్టేట్ బాగున్నప్పుడు యాదికి లేదా మనకు ఏ ఊరికి ఆ ఊరికి అజీజ్ నగరు మొయినాబాదు ఆ దేవునిర్ర వెళ్ళి ఏడికి పోతే చేవెళ్ళ మొత్తంలో ఏడికి పోయినా ఒక్కొక్క ఊర్లే ఎన్ని కార్లు కొన్నారు ఉన్నాయా ఎప్పుడు పీక్నా అన్ని వాడు ఫైనాన్స్ వాడు గుజుకపోయినా ఎందుకంటున్నా అంటే గీ పరిస్థితి వచ్చింది మళ్ళీ ఈఎంఐ గట్టపోతే వాడు గుంజుకుపోయే పరిస్థితి వచ్చింది ఎందుకు అంటే ఒక మనిషి ధైర్యంగా ఉంటే సంపద పెరిగితే ఆయన కుటుంబం మొత్తం ధైర్యంగా ఉంటుంది ఆయన ఊరు ధైర్యంగా ఉంటుంది ఆయన వ్యవస్థ మొత్తం ధైర్యంగా ఉంటుంది ఆయన మీద ఆధారపడ్డోళ్ళు ధైర్యంగా ఉంటారు ఇలా మన కన్ల ముంగట్నే మీ ఆస్తి హారతి కర్పూన లెక్క కరిగిపోతుందంటే దానికి సన్నాస్ ప్రభుత్వమే కారణం అయితే లేదు వీళ్ళతో నడుపుడు అయితే ఒకటి మాత్రం మంచిగా నేర్చుకున్నాడు ఏమైందా రేవంత్ రెడ్డి గారు మరి ఆరు గ్యారంటీలు అమలు చేస్తే ఏం సంగతి అంటే మొదలేమో ఎకిల్ నవ్వులు నవ్విండు నవ్వి ఏ నేను లంకబిందెలు బిందెలు కొన్ని వచ్చినాయి ఇక్కడ లంక బిందెలు లేవు అంట ఇప్పుడు కొత్తది నేర్చుకున్నాడు ఒకటి ఏంటిది కేసీఆర్ అప్పులపాలు చేసిపోయినాడు అందుకే నేను చేయలేకపోతున్నా ఒక్కసారి దయచేసి మనసు పెట్టి వినండి ప్రతి ఒక్కరికి చెప్పండి నేను చెప్తున్న మాట కాదు ఇది భారత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇట్లనే పార్లమెంటులో ఎందుకంటే ఈయన ఇన్నిసార్లు చెప్తున్నాడు కదా రేవంత్ రెడ్డి గారు అప్పులపాలైపోయింది రాష్ట్రం అప్పులపాలైపోయిందని చెప్తున్నాడు కదా నిజమేనేమో అని చెప్పి ఒక బీజేపీ ఎంపీ కేంద్ర ప్రభుత్వాన్ని పార్లమెంట్లో ప్రశ్న అడిగిండు అసలు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ చేసిన అప్పెంత తెలుసండి ఎందుకంటే డిప్యూటీ సీఎం ఏమో బట్టి విక్రమార్కనేమో ఆరు లక్షల కోట్లు అంటుండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో ఎనిమిది లక్షల కోట్లు అంటుండు జూపల్లి కృష్ణారావు ఏడు లక్షల కోట్లు అంటుండు వీళ్ళకి వీళ్ళకే శృతి లేదు మంత్రులకు అసలు విషయం ఏంది చెప్పండి అని ఒక బీజేపీ ఎంపీ కేంద్ర ప్రభుత్వాన్ని అడిగితే కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ని అడిగింది కంట్రోలర్ అండ్ ఆర్డర్ జనరల్ని అడిగింది కాగ్ని అడిగింది అడిగి మొత్తం లెక్కలు తీయమంటే వాళ్ళు మొత్తం హిసాబ్ కితాబ్ చేసి పార్లమెంట్లో సమాధానం చెప్పిండ్రు ఏమని చెప్పిండ్రు కేసీఆర్ పదవి బాధ్యత తీసుకున్న నాడు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు ఆ రోజు రాష్ట్రం నెత్తి మీద ఉన్న అప్పు డెబ్బై రెండు వేల కోట్లు కేసీఆర్ దిగిపోయిన నాడు రాష్ట్రం నెత్తి మీద ఉన్న అప్పు మూడు లక్షల యాభై వేల కోట్లు అంటే విరాసత్గా వచ్చిన డెబ్బై రెండు వేల కోట్లు తీసేస్తే మరి కేసీఆర్ చేసిన అప్పు ఎంత రెండు లక్షల ఎనభై వేల కోట్లు మూడు యాభై రెండు మైనస్ డెబ్బై రెండు చేస్తే రెండు లక్షల ఎనభై వేల కోట్లు అవును అప్పు చేసిండు కేసీఆర్ రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసిండు మరి ఏం చేసిండు రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసి డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేసిండా వేయలేదా జిల్లాకు ఒక మెడికల్ కాలేజు నర్సింగ్ కాలేజ్ పెట్టిండా పెట్టలేదా వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టిండా లేదా కరెంటును బాగు చేసేందుకు యాభై వేల కోట్లు ఖర్చు పెట్టి కరెంటును బాగు చేయలేదా అట్లాగే నలభై వేల కోట్లు ఖర్చు పెట్టి ఇంటింటికి తాగునీరు ఇవ్వలేదా మరి ఇన్ని పనులు చేసిండు కేసీఆర్ గారు లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిండు హైదరాబాద్లో ఇవన్నీ మన కన్నల ముంగట్టు కనబడతలేవు ఇప్పుడు కొల్లూరు ఓంగ ఆమెదిగూడ ఓంగ మొత్తం చుట్టూ దిర్గంగా లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీ కన్నలకు కనబడుతున్నాయి మరి కేసీఆర్ ఏం చేసిండు అంటే రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసిండు రెండు వందల పెన్షన్ను రెండు వేలు చేసిండు పదిహేను లక్షల మంది ఆడపిల్లలకు లక్ష రూపాయలు ఇచ్చి పెళ్లి చేసిండు పదిహేను లక్షల మంది ఆడపిల్లలకు కేసీఆర్ కిట్ ఇచ్చిండు ఆడపిల్ల ఉడితే పదమూడు వేలు ఇచ్చిండు మగపిల్లగడ ఉడితే పన్నెండు వేలు ఇచ్చిండు నువ్వేం చెప్పు చెప్పుచరా రెండేళ్ళు అయ్యే కదా వచ్చి ఒక ఇటుక పెట్టినావైకనన్నా ఒక పొగదవిన వైకనన్న ఒక్క మనిషికి సాయం చేసినావా ఒక్క కొత్త పని పతకం మొదలు పెట్టినవా ఒక ఇందిరం ఇల్లు ఇందిరామిల్లు అంటాడు హైదరాబాద్లో ఒక ఇందిరం ఇల్లు కట్టినవా చూపెడతావా వైకనన్నా రెండేళ్ళు సరిపోలేదా మరి అందుకే నేను అంటున్నా బండ్లగూడలో అయ్య బండ్లగూడలో ఏమైనా కట్టిండా అని అడుగుతుంది అక్క అక్క ఆయన కట్టేటోడు కాదక్క కూలగొట్టేటోడు ఆయన ఆయన కూలగొట్టేటోడు హైడ్రా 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 అని చెప్పి గరీబోళ్ళ ఇళ్ళల మీద పడి గుల కొడతాడు మరి అదే పట్నం మహేందర్ రెడ్డి బిల్డింగ్ అనబడతలేదా కొత్త వాళ్ళ చెరువు మధ్యలో ఆ చెరువులో మధ్యలో కట్టింది ఆ గెస్ట్ హౌస్ హిమాయత్సాగర్లో మరి దానిది ఒక గులగొడతలేడు గరీబోళ్ళదేమో మంత్ అల్కద దొరుకుతారట హైడ్రా బీడ్రా అని వచ్చి కొడతారు మరి ఆయనది గల్ల పడది ఇప్పుడు హిమాయత్సాగర్ చెరువు దగ్గర కోదంపా కేవీపీ రామచంద్రరావు లేదా వివేక్ వెంకటస్వామిది లేదు మంత్రిది మరి పెద్ద పెద్ద సిపాయిలు కన్న కనబడతలేవా మీకు అంటే గరీబోడేమో తెర పొంగులేటి శ్రీనివాసరెడ్డిది లేదా నేను అదే అంటున్నాను మరి గరీబోళ్ళేమో ఏమో దొరుకుతురు నీకు పెద్ద పెద్ద మూసి అడ్డం కడుతున్నాడు నార్సింగ్ ఇలా మూసి కడ్డం కడుతున్నాడు ఒక ఆయన పెద్ద బిల్డింగ్ ఏంద్రా అంటే యాభై కోట్లు ఇచ్చిండటర్లు లంచం పో చూసుకోపో అని చెప్పి ఆయన చేసుకుంటారు ఒక గట్లు ఉన్నది కథ ఇల్లది ఇక మీ ఎమ్మెల్యే ఉన్నాడు ఇక అంటే బాగుండదు ఇప్పుడు మరి లేడీస్ చాలామంది ఉన్నారు ఇప్పుడు నాకు తెలిసి రెండే లింగాలు ఉంటాయి అయితే మగోళ్ళు లేకపోతే ఆడోళ్ళు ఇవాళ ఈ పది మంది పరిస్థితి ఏంటంటే వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళకి ఎదులేదు వాళ్ళు ఏ లింగమో వాళ్ళకి ఎదలదు నువ్వు కాంగ్రెస్ ఆ బీఆర్ఎస్ ఆ బాయ్ అంటే ఆడనేమో కాంగ్రెస్ అట నియోజకవర్గంలో స్పీకర్ కాడికి రాగానే బీఆర్ఎస్ అట నేను అడుగుతున్నాను నువ్వు నీ నిజంగా బీఆర్ఎస్ అయితే మరి ప్రేమ్ గౌడ్ ఇక్కడ జాయిన్ అవుతుంది నువ్వు ఆడు నువ్వు బీఆర్ఎస్ అయితే ఇక్కడ ఉండాలా లేదా నువ్వు మరి ఏడున్నావు ఈ బతుకు అవసరమా నాలుగు సార్లు గెలితేంది నలభై సార్లు గెలితేంది అందుకే అంటారు పెద్దలు చెప్తారు నందేయ్ పంది అయ్యి వందేళ్ళు బతికిందనికంటే నందయ్యి నాలుగేళ్ళు బతికిందని మాట పంది లెక్క వందేళ్ళు బతికిందానికంటే నంది లెక్క నాలుగేళ్ళు బతికినా చాలు ఇప్పుడు జీవితం అంతా అందరం సస్తం ఏదో రోజు బతికినాలు నాలు ఖదర్తోని బతకాలి చచ్చిపోతే కూడా మంచివాడు చచ్చిపోయిన రానాలే చచ్చిపోతే ఈ బద్మసిగా చచ్చిపోయింది అనుకుంటే కష్టం గట్లుండాలి కానీ నేను అడుగుతున్నా ఇది ఏంది నాకు అర్థం కాదు ఏం అభివృద్ధి ఆశించిపోయినావు నువ్వు రేవంత్ రెడ్డి రాజేంద్రనగర్ ఏం చేసిండు మెట్రో రైలు మేము గచ్చిబౌలి నుంచి శంషాబాద్కు మెట్రో రైలు మంజూరు చేయడమే కాదు టెండర్ కంప్లీట్ చేసినాం పైసలు మొత్తం పోగు చేసినాం టెండర్ పూర్తయింది ఎల్ఎన్టీ అనే కంపెనీ ఏదైతే మెట్రో కట్టిందో వాళ్ళకే వర్క్ వచ్చింది సరిగ్గా ఈ పాటికి రెండేళ్ళలోనే పని పూర్తయి ఈ పాటికి చుక్ రైలు ఉరుకుతున్నాయి మీ కాడికి ఎందుకంటే మీ దగ్గర ల్యాండ్ ఎక్విజిషన్ లేదు భూసేకరణ లేదు మంచిగా ఓఆర్ఆర్ పక్కెంబడినే తీసినాం తొవ్వ కూడా అందుకేలే పెడితే అయ్యపోతుండే ఈ పాటికి పద్దెనిమిది నెలలు ఒడిసిపోతుండే ఈ పాటికి మీకు రైలు కనబడుతుండే ఈ రైలు రేవంత్ రెడ్డి ఎంత మూర్ఖుడు అంటే ఆయనకు తెలియదే అర్థం కాదు చెప్తే ఈనడు ఆయనకు నేను చెప్పిన అసెంబ్లీలో కూడా అయ్యా నీకు అర్థం కావట్లేదు ముఖ్యమంత్రి గారు అది ఎయిర్పోర్ట్కి రైలు అంటే ఎయిర్పోర్ట్కి పోయేటోడు ఎక్కడ రా అయ్యా మధ్యలో నర్సింగ్ ఉంటుంది బద్వేలు ఉంటుంది మధ్యలో బండ్లగూడు ఉంటుంది ఆడ ఉండేటోళ్ళు ఉంటారు ఎక్కేటోళ్ళు దిగేటోళ్ళు ఇటు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు వాళ్ళు కూడా ఎక్తారా నాయన ఓన్లీ ఎయిర్పోర్ట్కి పోయి ఎయిర్పోర్ట్కి వెళ్ళి వచ్చారు రారు అని చెప్తే మేమేమే బెబ్బెబ్బే తెలియదు పీకది అంటే ఇంత అన్యాయమా రాజేంద్ర నగర్ నియోజకవర్గం అంటే నీకెందుకు బాధ ఆయనకి ఎవడో చెప్పిండంట రేవంత్ రెడ్డికి నా భూములు ఉన్నాయంట అందుకోసం నేను రైలు వేసుకున్నా అంట ఏం చెప్పాలి ఇంకా ఆయన గట్ల ఆలోచిస్తే దయచేసి నేను మిమ్మల్ని మీకు మీకు రిక్వెస్ట్ చేసేది మీ అందరికి కూడా మనము ఆలోచించుకోవాల్సింది ఒకటే ఇవాళ పదవులు వస్తాయి పోతాయి అధికారం కూడా వస్తుంది పోతుంది అధికారం ఎవరికి శాశ్వతం కాదు కానీ అధికారంలో ఉన్నప్పుడు ఏం అనేది ప్రజలు గుర్తుపెట్టుకుంటారు ఇవాళ ప్రజలు కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటున్నారు అంటే రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటున్నారు అంటే చంద్రబాబు నాయుడుని గుర్తు చేసుకుంటున్నారు అంటే ఆ రోజు వాళ్ళు చేసిన పనులు ఇంకా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి యాద్ చేసుకుంటున్నారు నేను రేవంత్ రెడ్డికి చెప్తా ఉన్నా ఇంకా మూడేళ్ళు నీకు పదవి ఉన్నది ఏమన్నా ప్రజలు గుర్తు చేసుకునే మంచి పనులు చేయి లేకపోతే నేను ఇదివరకు చెప్పినా మళ్ళీ చెప్తున్నా అప్పుడప్పుడు అంటుంటాడు రేవంత్ రెడ్డి గారు నన్ను నువ్వు అయ్య పేరు చెప్పుకొని బతుకుతున్నావు అంటాడు నేను చెప్పిన అవును మా అయ్య పేరు కేసీఆర్ మా అయ్య గొప్పోడు రానే రాదనుకున్న తెలంగాణని తెచ్చిన మొగోడు మొనగాడు కేసీఆర్ నేను బరాబర్ చెప్పుకుంటాను తప్పేందుకు అవుతుంది అది నువ్వు కూడా మంచి పనులు చేయి నువ్వు కూడా మంచి పనులు చేస్తే నీ మనమడు చెప్పుకుంటాడు రేపటి రోజున లేకపోతే నువ్వు ఇవే పనులు పోతే చీ మా తాత మంచివాడు కాదు నేను ఆ పేరు చెప్ప అంటాడు ఒక అట్లా అవుతుంది నీ బతుకు అందుకే ఇంకా మూడేళ్ళు ఉన్నది చేసిన మోసం సాలు పాలన మీద దృష్టి పెట్టు ఆరు గ్యారెంటీలు అమలు మీద దృష్టి పెట్టు మహిళలకు చెప్పిన రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఇయు ముసలో చెప్పినవు నాలుగు వేలు ఇస్తాను ఈ స్కూటీలు అన్నవు విద్యా భరోసా కార్డులు అన్నావు ఫీజులు ఇస్తా అన్నావు పన్నెండు వేల ఐదు వందల ఫీజు రీంబర్స్మెంట్ బాకీ పెట్టినావు మంచి పనులు చేయి పిల్లగాళ్ళు దిల్సుఖ నగర్లో లలిపెడుతున్నారు అశోక్ నగర్లో లలిపెడుతున్నారు నిన్న మొన్న రాహుల్ గాంధీ వచ్చి చెప్పిపోయిండు రెండు ఉద్యోగాలు ఊడగొట్టురు మీరు కేసీఆర్ది కేటీఆర్ది రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా మొదటి సంవత్సరం అని చెప్పిండు మరి రెండేండ్లు అయిపోయాయి ఎక్కడని రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి పిల్లలు దిల్సుఖ్ నగర్లో అశోక్ నగర్లో గడుబడి చేస్తూ ఉన్నారు చేతనైతే పని చేయి ఆ పిల్లలను పిలుచుకో నిన్న పోయిండు అక్కడెక్కడో ఆడ షా ఏంటది ఆర్టీసీ ఎక్స్ రోడ్ల ఏదో బట్టల షాప్ ఓపెనింగ్ ఓపెనింగ్కి పోయిండు ఏదో మాలు పోయిండు పోతుంటే నేను అడుగుతున్నా మరి ఇంతపాటి నువ్వు చెప్తున్నావు కదా రేవంత్ రెడ్డి గారు నేను డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చినా అని మరి మధ్యలో ఒక్క నిమిషం నగర్లో ఛాయ్ తాగిపోయినట్టు ఆ పిల్లగాయలు అక్కడికి పోయి ఆడ పోయి ఏం తమ్మి మరి డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చినా ఎందుకు లోల్లు పెడుతున్నా తమ్మి మీరు నేను మాట్లాడే ధైర్యం లేదా ఎందుకంటే నీకు తెలుసు నువ్వు డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చింది వాస్తవం కాదు నువ్వు ఇచ్చింది పదివేలు కూడా కాదు అన్ని కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలకు నువ్వు కాయిదాలు ఇచ్చి దానికి కూడా పోజులు కొట్టి ఇలా అబద్ధాలు చెప్తే అబద్ధాలు ఎల్లకాలం నడువయ్యి కొన్ని రోజులు నడిపిస్తావు నడిపిస్తున్నావు కానీ శాశ్వతంగా అది నిల్వది గుర్తుపెట్టుకోవాలని కోరుతూ మళ్ళొక్కసారి రేపటి రోజున రాజేంద్ర నగర్లో ఏ ఎన్నిక వచ్చినా హైదరాబాద్ కార్పొరేషన్ ఎన్నిక వచ్చినా రేపు శాసనసభకు వచ్చినా పార్లమెంటుకి వచ్చినా లేకపోతే అక్కడ మళ్ళీ పంచాయతీ ఎన్నిక వచ్చినా తప్పకుండా తిరిగి కేసీఆర్ గారిని తెచ్చుకునే విధంగా మీ అందరి ఆశీర్వాదం ఉండాలని కోరుతూ మా తమ్ముడు ప్రేమ్కి లతాకి యాదన్నకి అందరికీ స్వాగతం చెప్తూ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ